మీరు ఒకరినొకరు ప్రేమించాలి. స్నేహము పవిత్రమైన ప్రేమనే మనకిస్తుందంట పిల్లారా. Praise the Lord. అందుకే యేసుక్రీస్తు వారు మీరు ఇక దాసులుగా ఉండరు. You are not slaves, you are my friends. Praise the Lord. Beloved friends, true friends, good friends. Praise the Lord. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం. ఇదైనా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. Proverbs chapter seventeen verse sixteen. బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు కదా. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఎంచబడును. A true friend loves at all times and a brother is born for adversity. తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివి మాలినవాడు. అంటే.